Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి మర్కూక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి కర్కపట్ల అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మనకు మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ పక్కనే మనకు ల్యాండ్ అయితే సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఇది మనకు సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు నీలగిరి తోటను అయితే వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇది చూసినట్లయితే ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ అనేది ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి ములుగు రాజీవ్ రహదారి అనేది టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్ అనేది థర్టీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి one point nine C R per acre వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.